హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా వీడియో ఉందండి. ఈ వీడియో కొంచెం ఫుల్ లెంత్ వీడియో అయ్యింది, అయినా కూడా పర్వాలేదు, చాలా బాగుంటుంది. మీ అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు అయితే చూడండి. మా ఇంతకీ ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? ఇదైతే మా గ్రామ దేవత సంబరం జరుపుకుంటున్నాము మేమైతే. అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియోస్ తీశాను. ఎండింగ్లో మాత్రమే పెట్టాను నేనైతే. ఇక్కడ మార్నింగ్ నుండి నేను చేసుకున్న పనులన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఈ జాతరని మేము ఎలా జరుపుకున్నామో అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాము. వీడియోనైతే అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. అమ్మవారి ఒంటి మీదకి వస్తే ఎలా ఉంటుందో, అలాగే అమ్మవారు మాట్లాడితే ఎలా ఉంటుందో ఆ వీడియోస్ అన్నీ కూడా మీతో చూపిస్తాను నేనైతే ఇప్పుడు మీకు. ఇక్కడైతే మేము అమ్మవారు వస్తుంది అని అయితే అమ్మవారికి వంటలు ప్రిపేర్ చేద్దాము, అంటే ప్రసాదంగా పెట్టడానికి వంటలు అవి చేద్దామని అయితే ఇంకా సాయంత్రం టైం నుండి ఇంకా పనులు చేసుకున్నవన్నీ కూడా నేను ఇక్కడ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ టైంలోనే ఇంకా మేమంతా కూడా క్లీన్ చేసేసుకుని ఇల్లు అవంతా కూడా క్లీన్ చేసుకుని ఇంకా పొద్దున పూట ఆల్రెడీ ఒకసారి దేవుడికైతే దండం పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలా సింపుల్గా శారీ అయితే కట్టుకున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను టూ థర్టీ ఆ టైంలో నుండి ఇంకా షూట్ చేశాను. ఇంకా అంటే గారెలకి అలాగే పూర్ణాలు వేద్దామని అయితే ఇంకా గారెలకి పూర్ణాలకి రెండింటికి అయితే మినపప్పు అలాగే బియ్యం నానబెట్టేశాను. ఇంకా గారెలకి అలాగే పూర్ణాలకి రెండింటికి పిండిని కూడా కడిగేసి ఇంకా మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కొద్ది కొద్దిగానే పెట్టుకుందాము అని అయితే అనుకున్నాము, అంటే ఇంకా గుడి దగ్గరికి తీసుకెళ్దాము అని అయితే అనుకున్నాము. ఎప్పుడు మేము కూడా ఇంతవరకు చూడలేదు, అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నాము, ఇంకా ఇంట్లో అయితే ఇంతవరకు ఎప్పుడూ దేవుడిని అయితే దింపించుకోలేదు. మా మ్యారేజ్ అయిన తర్వాత అసలు దింపించుకోలేదు. ఇంకా అందుకే మేము ఇప్పుడు బాగా చేసుకుందాము అని అయితే అనుకున్నాము. అనుకుని మేమైతే ఇంకా చీర జాకెట్ అన్నీ కూడా తెచ్చుకున్నాము. ఇంతవరకు దింపించుకోలేదు కదా, ఇంకా బాగా చేసుకుందాము ఈసారి పండగ అని అయితే అనుకున్నాము. ఒకసారి అయితే పండగ జరుపుకుందాము, అమ్మవారిని ఇంట్లో దింపించుకుందాము అనుకున్న తర్వాత లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే దింపించుకోలేకపోయాము. ఇంకా ఇలా అయితే ఆగిపోయింది అప్పుడైతే. ఇంకా ఈరోజు అంటే ఈ నిన్న ఈ వీడియో నేను షూట్ చేసింది. నిన్న అంటే మా సంబరం జరిగింది అయితే గురువారం రోజు, అంటే నిన్న నిన్నటి వీడియోనే నేనైతే ఈరోజు ఎడిటింగ్ చేసి వీడియో మీతో అయితే షేర్ చేసేసుకుందాము అనుకుంటున్నాను. లేట్ అయిన కొందికి వీడియోస్ అయితే లేట్ అయిపోతూ ఉన్నాయి, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీడియోస్ అన్నీ కూడా ఎడిట్ చేసేసుకుందాము అని అయితే ఇంకా ఎడిటింగ్ అయితే చేసేస్తూ ఉన్నాను ఇప్పుడైతే. ఇంకా ఇక్కడైతే గారెలకి కూడా ఇంకా మిక్సీలోనే అయితే వేసేసాము. కొద్దిగానే చెప్పాను కదా, ఒక ఐదు ఆరు గారెలు అయ్యేలాగైతే పోసాను పప్పు అన్నది. ఈ పిల్లలతో హడావిడిగా కుదరదు, అంతా బాగుంటే నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకుందాము అని అయితే అనుకున్నాము. ఇంకా ఇక్కడ గారెలు రుబ్బేసి గారెల పిండి మొత్తము కూడా రుబ్బేశాను. ఇంకా పూర్ణాలకి కూడా బియ్యము అలాగే మినపప్పు రుబ్బాను కదా, ఇంకా అది కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. గారెల పిండి కూడా గట్టిగానే ఉండాలి కదా, మిక్సీలో వేస్తే ఎలా ఉంటాయో ఎలా ఉంటాయో అనుకున్నాను, కానీ చాలా బాగా కుదిరాయి. అలాగే పూర్ణాల పిండి కూడా ఇంకా మిక్సీలోనే అయితే వేసేసాను. గట్టిగా ఉంటే బాగుంటుంది అని అయితే చెప్పింది, అంటే అత్తయ్య వేయడానికి బాగా కుదురుతాయి గట్టిగా ఉంటే పిండి అన్నది అని అయితే చెప్పింది. సరే అని చెప్పి తక్కువ వాటర్ అయితే వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టాను పూర్ణాల పిండి అయితే. పూర్ణాలు ఇంతవరకు నేనైతే ఎప్పుడూ చేయలేదు, కానీ చాలా బాగా వచ్చాయి. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను పూర్ణాలు కూడా ఎలా చేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా పప్పు కడిగి ఇంకా పిండి అయితే రుబ్బేశాను కదా, అవి కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి గారెల పిండి ఫ్రిడ్జ్లో పెట్టాను, అంటే పులుపు పులుపు అయిపోతుంది కదా అని అయితే. ఇంకా పూర్ణాల పిండి అయితే బయట అటు పెట్టాను. కొంచెం ఇంకా పల్చగా అనిపించింది మాకు, ఇంకా కొంచెం గట్టిగా రుబ్బితే బాగుండేది అనిపించింది. సరే ఏం పర్లేదు, మనం సాయంత్రం టైంలో కదా వేసేది, ఇంకా గట్టి పడిపోతుందిలే అని అయితే ఇంకా అలా బయట పెట్టేశాము. ఇంకా తర్వాత గట్టి పడిపోయింది నిజంగానే. ఇంకా ఇక్కడైతే వాకిలి మొత్తము ఊడ్చేసి పని అయితే ముందు చేసేసుకుంటే అమ్మవారు వచ్చేసరికి ప్రశాంతంగా కూర్చోవచ్చు. అంటే ఇంకా పని ఏమి లేకుండా ఉంటే అమ్మవారికి ప్రశాంతంగా అన్నీ చూడవచ్చు, ఎలా చేస్తారో అక్కడ. అంటే అటు ఇంకా ముందు ఇల్లులు ఉంటాయి కదా, అటు కూడా వెళ్ళొచ్చు. అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూడొచ్చు అనేది ఇంకా పని మొత్తము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మేమైతే అన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకున్నాము. అమ్మవారు వచ్చేసరికి అయితే మా ఇంటికి ఎయిట్ ఓ క్లాక్ నైన్ అయింది టైం వచ్చేసి. ఇంకా చాలా టైం అయితే అయిపోయింది. మేము ఎప్పుడో అంటే ఒక ఆరు గంటలకి అలా అయితే అన్నీ రెడీ చేసేసి పెట్టేశాను, దేవుడికి కావాల్సినవి అన్నీ కూడా. అంటే పిల్లలతో పని అవ్వదు కదా, ఇంకా అందుకే నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా అవన్నీ కూడా ఇంకా పిల్లల్ని కదపకుండా తలుపులు అయితే వేసేసి అలా బయట అయితే కూర్చున్నాము పని మొత్తం కూడా చేసేసుకుని. కానీ అలా చేసుకుంటేనే బాగుంది. అమ్మవారు ఎప్పుడు వచ్చినా సరే లేట్ అవ్వకుండా చక్కగా మనకి పూజ అన్నది త్వరగా అయితే అయిపోయింది. అంటే ముందు నుంచే స్టార్ట్ చేసాం కదా పనులన్నీ, ఇంకా ఏమీ మర్చిపోకుండా అమ్మవారి దగ్గర ప్రశాంతంగా అయితే అయిపోయింది. ఇంతకీ ఈ సంబరం ఏంటంటే మా అమ్మవారు చెప్పాను కదా, మా గ్రామ దేవత సంబరం అనమాట. ఇది సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఇంకా ఈ సంవత్సరం అయితే జూన్ పన్నెండు అయితే వచ్చింది. ఇంకా సంబరాన్ని బాగా జరుపుకుందామని అయితే మేము ఇట్లా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఇంకా అవంతా కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. మార్నింగ్ నుండి అయితే వీడియో తీయలేదు, ఇంకా సాయంత్రం అంటే చెప్పాను కదా పనులు చేసుకున్నాం మాత్రం తీసి ఇంకా సంబరం ఎలా జరిగిందో అదంతా కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియోస్ అయితే తీశాను. ఇక్కడైతే అమ్మవారిని కూర్చోబెడదామని అయితే ముగ్గు అయితే వేశాను. పీట ముగ్గు అయితే వేయమంది అత్తయ్య. మొన్న అత్తయ్య ముగ్గు పెళ్ళిలో పెట్టాను కదా, అలాగే ఇంకా సేమ్ పీట ముగ్గులాగైతే వేసేసాను. ఇంకా అత్తయ్య పిల్లల్ని పట్టుకుంటే చాలు, నేను పని మొత్తము కూడా ఇలా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. పిల్లలు ఉంటే కొంచెం విసిగిస్తూ ఉంటారు కదా, ఇంకా అత్తయ్య పిల్లల్ని చూసుకుంటూ ఉంటే నేను పని అన్నది మొత్తము కూడా చేసేసుకుంటూ వచ్చేసాను. ఇంకా పిల్లలు లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా పని ఏమేమి చేయాలి అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా గుర్తొచ్చేస్తుంది. అలాగే వాళ్ళు విసిగించకుండా ఉంటే పని మొత్తము కూడా మనమే చేసేసుకోవాలనిపిస్తుంది. వాళ్ళు ఒక పక్క అరుస్తూ ఏడుస్తూ ఉంటే ఇంకా ఆ పనే చేయాలా వాళ్ళనే చూసుకోవాలా అనిపిస్తుంది కదా. ఇంకా ఈసారి అయితే నాకు అలాంటి టెన్షన్ అవంతా ఏం లేవు. అత్తయ్య మామయ్య పిల్లల్ని అయితే పట్టుకున్నారు. ఇక్కడ ఇంకా నేనైతే పనులు అయితే చేసుకున్నాను.
ఇంతకీ నా ముగ్గు ఎలా ఉంది చెప్పనే లేదు, బాగుందా? ఏదో బాగానే వేసానులేండి, నాకైతే అంతగా కుదరదు ముగ్గులైతే, ఇంకా ఏదో అలా వేద్దాము అని అయితే ఇంకా వేసేసాను. ఇంకా ముగ్గులు అన్నవి నా ముగ్గులు మీ అందరికీ తెలిసిందే కదా, చూస్తూనే ఉంటారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గు ఏం బాగాలేదు కదా, కానీ దేవుడికి పెట్టాలి కదా, ఎలాగోలా వేసేసాను. నాకు వచ్చినంతలో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఎందుకనో కానీ అంతగా కుదరదు ముగ్గు వేయడం. ఇంకా ఇక్కడ ఇంటి మధ్యలో అయితే అమ్మవారిని దింపుతారు కదా, ఇంకా ఇక్కడైతే ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేయమంది. ముందైతే నేను ఒట్టిగా ముగ్గు మాత్రమే వేశాను, అంటే చుట్టూ సైడ్స్ కూడా గీయాలి అని అయితే చెప్పింది అత్తయ్య. కానీ పెద్దవాళ్ళు ఉంటేనే కదా మనకి ఏదైనా చెప్తూ ఉంటారు. ఇక్కడైతే ఇంకా చెక్క పీట కూడా పెట్టుకోవాలంట. పెట్టుకున్న తర్వాత దానికి కూడా అంటే పీటకి కూడా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకోవాలి. అంటే మొత్తము కూడా పసుపు అయితే రుద్దేసి చుట్టూ అయితే ఐదు బొట్లు అయితే పెట్టాను. ఇంకా పైన అయితే ఇంకొక ఐదు బొట్లు పెట్టాను. చుట్టూ అన్ని సైడ్ల నాలుగు వైపులా కూడా ఐదు ఐదు బొట్లు అయితే పెట్టాను. ఇంకా అత్తయ్య చెప్తూ ఉంది ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని అయితే బాబుని ఎత్తుకుని ఇంకా అన్ని పనులు నేనైతే ఇలా సింపుల్గా చేసేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ తెల్ల కండువా కూడా ఇలా వేసుకోవాలంట. వేసుకుని దీనిపైన అయితే బియ్యం అయితే పోసుకోవాలంట. తెల్ల కండవా లేకపోతే జాకెట్ ముక్క అయినా వేసుకోవచ్చంట. మేమైతే ఇంకా తెల్ల కండవానైతే యూజ్ చేసాము. వీడియో అయితే చాలా లెంత్ ఉందని అయితే స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా పనులు ఎలా ఉంటాయి అన్నదైతే మీతో షేర్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేను వీడియో తీశాను. నేను అనుకున్నాను ఇవన్నీ కూడా రెండు పార్ట్స్గా డివైడ్ చేద్దామా అని అయితే, ఇంకా ఎందుకులే ఇన్ని పార్ట్స్ అంటే ఒక వీడియోలో అయితే చక్కగా చూసినట్టు ఉంటుంది. ఏమేమి చేసుకున్నామో అవన్నీ కూడా అంటే అమ్మవారు వచ్చినవి అన్నీ చూసుకున్నట్టు కూడా ఉంటుందని అయితే నేను ఒక్క వీడియోలోనే షేర్ చేస్తున్నాను. లెంతీ వీడియో అయినా కూడా మీరు అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా దేవుడికి దీపారాధన అంటే అమ్మవారు వస్తారు కదా, ఇంకా వచ్చినప్పుడు హడావిడి లేకుండా ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. దేవుడికి పసుపు కుంకుమ కడ్డీలు కర్పూరం అన్నీ కూడా ఇంకొక చోట అయితే పెట్టేసుకుని ఒత్తులు కూడా వేసేసుకున్నాను దీపారాధన చేయడానికి. ఇక్కడైతే పూర్ణాల కోసం పిండిని అయితే ఉడికించుకుంటున్నాను పప్పుని. చూసారా, దేవుడికైతే ఇలా అన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా పూర్ణాలు అయితే వేద్దామని వేస్తూ ఉన్నాను. నాకు ఫస్ట్ టైం పూర్ణాలు అయితే వేస్తున్నాను, ఎలా వస్తాయా అని చాలా టెన్షన్ అయితే పడ్డాను. అంటే పూర్ణాలు సరిగ్గా వేయడం రాకపోతే పేలతాయి అలా అంటూ ఉంటారు కదా, నాకైతే అందుకే చాలా భయము పూర్ణాలు వేయాలి అంటే. ఒకసారి ఇలాగే మా పెద్దత్తయ్యకి అంటే ఫేస్ మీద పడిపోయిందనమాట. ఆయిల్ వచ్చేసి పూర్ణం పగిలి చేతి మీద ఫేస్ మీద అలా అయితే పడింది. అప్పటి నుండి నాకు చాలా భయం. అంతకుముందు నేను ఎప్పుడు చేసేదాన్ని కాదు, చూసేదాన్ని కూడా కాదు. ఇంకేమైనా పండగలు ఉన్నా కూడా మా అత్తయ్య చేస్తూ ఉండేది. ఈసారి ఇంకా పిల్లల్ని పట్టుకుంది కదా, ఎలాగైనా ట్రై చేయాలి, ఏదైనా నేర్చుకుంటేనే కదా వచ్చేది అన్నట్టుగా అయితే ఇంకా నేనే స్టార్ట్ చేసేసాను. అత్తయ్యనే వేయమందాం అనుకున్నాను, ఇంకా ఎందుకులే నేర్చుకుంటే అదే అలవాటు అయిపోతుంది, ఇంకా తర్వాత మనమే చేసుకోవాలన్నా కూడా ఈజీగా అయిపోతుంది. ఎలా చేస్తామో ఇప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఇలాంటివి నేర్చుకుంటేనే కదా తర్వాత మనం నెక్స్ట్ జనరేషన్కి అన్నీ నేర్పించేది అని అయితే నేను ప్రతి ఒక్క పనిలో కూడా ఇన్వాల్వ్ అవుతాను. ఎందుకంటే నాకు ఇలాంటి పనులు చేయడం అన్నా కూడా చాలా ఇష్టం, హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఈ పూర్ణాలు అయితే వేసేస్తున్నాను. కొంచెం పిండి లూజ్గా ఉందని చెప్పాను కదా, ఇంకా కొంచెం గట్టిగా ఉండాల్సిందేమో. అయినా పూర్ణాల పిండి ఇలాగే ఉంటుంది, కొంచెం కుదిరిన వాళ్ళైతే బాగానే వేస్తారు. నాకు కూడా బాగానే వచ్చేలేండి, ఎలాగోలా వేసేసాను. అన్నట్టు నేను మొన్న అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా కమ్యూనిటీ పోస్టులు అయితే నేను రోజు వీడియోస్ పెడదాము అనుకుంటున్నాను. అంటే ప్రతిరోజు ఫుల్ వీడియో ఒకటి అప్లోడ్ చేద్దాము అనుకుంటున్నాను. మీరేమంటారు కామెంట్ చేయండి. అలాగే వీడియోని కూడా ఏ టైంలో పోస్ట్ చేయమంటారు, మీకు ఏ టైంలో ఖాళీ ఉంటుంది అని అయితే నేను కమ్యూనిటీలో పోస్ట్ అయితే పెట్టాను. మీరందరూ కూడా నిజంగానే చెప్పండి ఏ టైంలో వీడియోస్ అయితే పోస్ట్ చేయమంటారు, అలాగే ఏ టైంలో అంటే మీరు ఏ టైంలో ఫ్రీగా ఉంటారో చెప్తే నేను ఆ టైంలో వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఇంకా రోజు అయితే ఒక వీడియో అయితే ఫుల్ వీడియో రిలీజ్ చేద్దాము అనుకుంటున్నాను. దీని గురించి కూడా మీకు మీరు ఒక చిన్న నాకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. అంటే రోజుకు ఒక వీడియో పోస్ట్ చేస్తే మంచిదా, త్రీ డేస్కి ఒక వీడియో పోస్ట్ చేస్తే మంచిదా అన్నది నాకు ఒక చిన్న హింట్ అయితే ఇవ్వండి. నేనైతే కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇంకా ప్రస్తుతానికైతే రోజుకు ఒక వీడియో అయితే పెట్టేస్తున్నాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా కొన్ని డేస్ అలవాటు అయిపోతే ఇంకా ప్రతిరోజు వస్తాయేమో అన్న ఒక చిన్న కాన్ఫిడెన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, చాలా బాగా వచ్చాయి కదా పూర్ణాలు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చాయి. ముందైతే దేవుణ్ణి తలుచుకునే వేశాను పూర్ణాలు అయితే. భయం కదా ఇంకా పూర్ణాలు పేలుతాయి అంటున్నారు, అవ అంతా కూడా కొంచెం భయం భయంగా వేశాను. చాలా బాగా వచ్చాయి పూర్ణాలు అయితే, టేస్ట్ కూడా అద్దరిపోయాయి అసలు. పూర్ణాల రెసిపీ కావాలంటే ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేస్తానులేండి. ఇప్పుడైతే నేను రెసిపీని ఏమీ షూట్ చేయలేదు, అంటే చాలా చాలా సింపులే. పూర్ణాలు అయితే ఎలా వేసానో చూడండి, చాలా బాగా వేశాను. ఇంకా ఇక్కడ నేనైతే మీతో ఎలా వేసానో కూడా షేర్ చేసుకుందామని అయితే చూపిస్తున్నాను. ఇంకా పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా గారెలకైతే పెడుతున్నాను. ఇంకా మనకంతా వచ్చిందే కదా, గారెలు అయితే మనకు వెన్నతో పెట్టిన విద్య. నాకు అసలు చాలా బాగా వేస్తాను గారెలు అయితే, పెద్ద పెద్ద గారెలు వేస్తాను. అంటే నా అరచేయి పెద్దగా ఉంటుంది కదా, గారెలు అయితే చాలా ఈజీగా అలాగే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా ఇక్కడైతే గారెలు కూడా వేస్తున్నాను అదే ఆయిల్లో. నాకైతే లైట్గా దగ్గుగా ఉంది, అందుకే ఇంకా వాయిస్ అయితే ఒక రకంగా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఏవో అంటే మొత్తము కూడా ఐదు రకాలు చేద్దాము అని అయితే అనుకున్నాము. ఒకటేమో గారెలు, అలాగే ఒకటేమో పూర్ణాలు, రెండు అయ్యాయి కదా ఇప్పటికి. ఇంకొకటేమో బియ్యం పిండి అలాగే బెల్లం కలిపి వాటర్ కలిపేసి ఇలా అప్పాల్లాగా నొక్కి అయితే వేద్దాం, అంటే చెక్కలు ఉంటాయి కదా అలా అయితే చేద్దామని అయితే అంది. అక్కడ అమ్మవారికి పెడతారంట. ఇంకా అవి మూడు రకాలు కదా. ఇంకొకటేమో వడపప్పు చలిమిడి, ఇంకా అదొకటి నాలుగు రకాలు. ఐదోది వచ్చేసి పాల పొంగల్ అయితే పొంగించాము, అంటే నైవేద్యం.
ఇవన్నీ అయితే ప్రసాదంగా రెడీ చేసాము అమ్మవారికి అయితే. ఇక్కడైతే చూడండి, ఇంకా అమ్మవారికి ప్యాక్ చేసేసాను ఇవన్నీ కూడా. అమ్మవారికి అంటే గుడి దగ్గరికి తీసుకెళ్ళేవి ఒక దాంట్లో అయితే పెట్టాను. ఇవైతే విడిపూలు తలలో పెట్టుకుందాము అని అక్కడ పెట్టాను, ఇంకా మర్చిపోయాను. సాంబ్రాణి అవన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. వడపప్పు ప్రసాదం అంటే పొంగలి నైవేద్యం అయితే చేసి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా గుమ్మంకి ముగ్గు అన్నీ వేసేసి పసుపు కుంకుమ అయితే రుద్దేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారు అయితే ఊర్లోకి ఎప్పుడో ఎంటర్ అయిపోయింది. ఇంకా మా వీధిలోకి అయితే వచ్చేసింది. ఇంట్లో పని అయితే ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారిని చూద్దామని వెళ్ళాము. ఇంకా ఇంటింటికి అయితే అమ్మవారిని తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి ఇప్పుడు నేను ఎలా సేమ్ అన్నీ చూపించాను కదా, ఇంకా అన్నీ అలా పీట మీద పెట్టడం అన్నీ కూడా యాజ్ టీజ్గా అందరూ చేస్తారు ఊరు. ఇంకా ఇక్కడైతే దేవుడికి పూజ అంతా కూడా ఇంకా రొటీన్గానే ఉంటుంది. అంటే పూజ అదంతా కూడా ఇంకా అందరూ ఒకేలాగా చేస్తూ ఉంటారు. ఇక్కడంతా కూడా ఇంకా వీళ్ళు కూడా దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకా మా బన్నీ కూడా వెళ్ళిపోయి వాళ్ళ నానమ్మని ఇంకా కొబ్బరికాయ కొడతానని అవి ఇవి అక్కడ సందడి సందడిగా చేస్తూ ఉన్నాడు. అలాగే మీతో ఎప్పటి నుండో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. నేనైతే ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా వీడియోస్ పెడుతున్నాను. మీరందరూ కూడా వాటిని కూడా చూస్తూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Srija jannu five seven double two అని ఉంటుంది. అంటే సేమ్ మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏముంటుందో అలానే ఉంటుంది. ఇంకా ఫేస్బుక్ అకౌంట్ కూడా అదే Srija jannu five seven double two, same names అయితే ఒకేలాగా ఉంటాయి. ఇక్కడైతే మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా పూజ అయితే అయిపోయింది. పెద్దత్తయ్య కూడా ఇంకా దేవుడైతే వచ్చేసాడు. ఇంకా ఇక్కడైతే డప్పులు మోగిస్తూ డ్యాన్స్ వేస్తూ అమ్మవారిని చూస్తూ ఉన్నారు కదా, అలా చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళైతే వచ్చేస్తున్నాయి అమ్మవారిని చూస్తూ ఉంటే. ఇంకా ఇక్కడ కూడా అయితే పూజ అంతా అయిపోయింది. నేనైతే ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా మా ఇంటికి వచ్చేసింది ఫైనల్గా అమ్మవారు అయితే. మీరందరూ కూడా చూసేయండి. మీరందరూ మీరందరూ రావడానికి కుదరదు కదా, అందుకే నేనైతే మీ అందరి కోసం ఈ వీడియోస్ అన్నీ కూడా తీయించాను.
మీరందరూ చూస్తారని అయితే ఫోన్ మా ఫ్రెండ్కి అయితే ఇచ్చేసి వీడియోస్ అయితే తీయించాను. ఇంకా వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవచ్చు అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ వీడియోస్ ఇప్పుడు నేను చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా కూడా ఇంకా మా ఇంటి దగ్గరికి అమ్మవారు అయితే వచ్చేసింది. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా సేమ్ పూజ అయితే చేసేసుకున్నాము. మేము పూజ ఎలా చేశానో ఇప్పుడైతే మీతో షేర్ చేస్తాను. ఇంకా ముందైతే అమ్మవారు దింపేశారు కదా, అంటే బియ్యం పెట్టాను కదా ముందే, ఇంకా అవన్నిటి మీద అమ్మవారిని అయితే తీసుకొచ్చి దింపేశారు. పసుపు కుంకుమ అన్నీ రెడీగా పెట్టేశాను కదా, ఇంకా పసుపు కుంకుమ అయితే వేసేసి ముందైతే అమ్మవారికి ఇంకా పువ్వులు కూడా పెట్టేశాను. పువ్వులు పెట్టిన తర్వాత అయితే ఇంకా దీపారాధన కడ్డీలు అంతా వెలిగించేసి ఇంకా దీపారాధన చేసేసాను. దీపారాధన అయితే ఇంకా అంటే హారతి పళ్ళెంలో అయితే ఉంచాను కదా ముందు, ఇంకా ఇప్పుడైతే తీసేసి కింద అయితే పెట్టాను అమ్మవారి ముందు. ఇంకా మా ఇంట్లో వాళ్ళం అందరము కూడా ఇంకా దేవుడికైతే పసుపు కుంకుమ కడ్డీ అంటే సారీ పువ్వులు అన్నీ కూడా వేసేసి ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసాము. అందరము ఇంకా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా చల్లిమిడి వడపప్పు అవన్నీ కూడా ఇంకా వేరే అరిటాకు అయితే వేసుకుని ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. వీడియో ఇంత ఫాస్ట్గా వస్తుంది, ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అంటే చెప్పినవే చెప్తూ ఉన్నట్టుంది, ఎందుకంటే అక్కడ అత్తయ్య వాళ్ళవి కూడా చూపించాను కదా, అందుకే ఇంకా ఏ అన్నీ చేసినవే మీకు ఆల్రెడీ చూపించేస్తూ ఉన్నట్టుంది. ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా అమ్మవారు అయితే వచ్చేసింది. గాజులు, కుంకుమ, అలాగే పండ్లు అంటే ఫ్రూట్స్ కానీ ఏమైనా ఫ్లవర్స్ అవన్నీ కూడా, పువ్వుల మాల అవన్నీ కూడా నాకైతే ఇక్కడ అమ్మవారి దగ్గర నుండి నా ఒడిలోకి అయితే చేరిపోయాయి. ఇటు వేసేస్తారు. ఇంక ఇక్కడ నాకైతే చాలా ఏడుపు అయితే వచ్చేసింది. ఫుల్ ఏడ్చేసాను అసలు, ఏడుస్తూనే ఉన్నాను. చాలా ఆనంద బాష్పాలు తెలీదు, బాధో తెలియదు, కానీ అమ్మవారిని అలా చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంతకు ముందు దాకా అనుకున్నాను అమ్మవారు ఇంకా మామూలుగా వచ్చేసి పూజ చేసేసి తీసుకెళ్ళిపోతారేమో, మా ఇంటి దగ్గర కూడా ఎక్కువసేపు ఉంచరేమో అని అయితే అనుకున్నాను. కానీ చాలాసేపు అయితే అమ్మవారు ఆడింది, బయట కూడా చాలాసేపు అయితే ఆడింది. అమ్మవారు నాట్యం చేస్తూనే ఉంది అసలు. ఇంక ఇక్కడ అమ్మవారిని అయితే ఇంకా బయటకైతే తీసుకెళ్ళిపోయారు. మేము కూడా అమ్మవారిని అయితే పట్టుకుని బయట దాకా తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ అమ్మవారు అసలు టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారికి నేను చెప్పాను కదా నైవేద్యాలు అయితే తీసుకొస్తాము అని అయితే గుడి దగ్గరికి. అమ్మవారి ఇంటి దగ్గర నుండి ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోగానే ఇంకా మేమైతే ఇక్కడికి గుడి దగ్గరికి వచ్చేసాము. మా పిల్లలు ఇద్దరు మళ్ళీ నిద్రపోతారేమో అని అయితే. ఇంకా దేవుడికైతే చూసారా చల్లి నైవేద్యం, వేడి నైవేద్యం అంట వీటిని ఇలా అంటారు. ఇంకా అవన్నీ కూడా మేము తీసుకొచ్చాము. ఇక్కడ చూడండి అమ్మవారి ఫోటోనైతే ఇలా రంగులతో డెకరేషన్ చేసి ప్రసాదాలన్నీ కూడా ఒక అమ్మవారికి ఇలా డ్రెస్ లాగా అయితే చూడండి. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇదంతా చూసిన తర్వాత. మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. అసలు అమ్మవారి ఫోటో చూడండి అసలు ఎలా ఉందో అసలు. మేమైతే ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాము, అంటే కూర్చున్నాము. ఇక్కడైతే అమ్మవారికి ఇంకా చీర జాకెట్ అవన్నీ కూడా పెట్టేసి ఇంకా చూస్తూ ఉన్నాను, వీడియోస్ అవన్నీ తీసాను. ఇక్కడ ఏంటో ఒకటి వీడియో ముందుకి ఒక వీడియో వెనక్కి వెళ్ళినట్టుంది, నేను కూడా అబ్జర్వ్ చేయలేదు. ఇంక ఇక్కడ హారతి అదంతా కూడా ఇచ్చేస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి అమ్మవారు ఇక్కడైతే అస్సలుగా వెలిసిన విగ్రహము, రియల్ గుడి ఇదంతా కూడా.
ఈ అమ్మవారి పేరు వచ్చేసి ఏళ్ళమ్మ తల్లి అమ్మవారు. మీరందరూ కూడా దండం పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ పైన, నా పైన, అందరిపైన ఇలాగే ఉండాలని అయితే ఎప్పుడూ కోరుకుందాము. ఇక్కడైతే అమ్మవారికి చీర, జాకెట్, గాజులు అన్నీ కూడా సమర్పించేశాను. ఇక్కడ నేను కూడా దండం పెట్టేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసి కాసేపు అలా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మీ అందరి కోసం మళ్ళీ కొన్ని వీడియోస్ అయితే తీశాను వస్తూ ఉన్న టైంలో. అమ్మవారు అలంకారం అదంతా కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా అసలు అందరూ కూడా ఇలా ప్రసాదం అయితే టేస్ట్ చేసుకొచ్చేసి ఇలా అమ్మవారి చుట్టూ అయితే పెడతారు. మా చిన్నోడైతే ఇక్కడ నా కోసం చూస్తూ ఏడుస్తూ ఉన్నాడు, నన్ను ఎత్తుకో అమ్మా అని అయితే. ఇంకా చూడండి, ఇక్కడైతే అమ్మవారు ఒక డ్రెస్ లాగా అలంకరించేసినట్టు గ్రీన్ కలర్గా అయితే అనిపించింది నాకు. ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను చూడండి. ఇప్పుడైతే నేను వాయిస్ ఇస్తున్నాను. పదకొండు పదహారు నిమిషాలకైతే ఆవు అయితే సడన్గా వచ్చేసి నాకు అంటే మా ఇంటి ముందు గుమ్మం ముందుకైతే వచ్చేసింది. నాకు చాలా భయమేసింది. నేనైతే అమ్మవారి వీడియోకి వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇదొక నాకు ఇన్స్టెంట్ లాగా అయిపోయింది. ఇంకా అది వీడియో అయితే ఆన్ చేసేసాను. ఆన్ చేసి అంటే ఇంకా రెండు అరటి పళ్ళు అయితే ఉన్నాయి, తీసుకెళ్ళి అయితే ఆవుకు పెట్టాను. చేతితోనే పెడదాం అనుకున్నాను, నాకైతే భయం వేసింది. ఇంకా అందుకే కింద అయితే పెట్టేశాను. ఆవు అయితే చూసి ఇంకా అరటి పళ్ళు అయితే తినేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారు మమ్మల్ని చూస్తున్నట్టుంది, అందుకేనేమో మాకు ఇలా జరుగుతుంది అనిపిస్తుంది. ఆవు కూడా ఇంటికి వచ్చింది మాకు. అమ్మవారి వీడియోకి అయితే నేను ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో వస్తాను.